ఇదంతా భాగమంతా నొప్పి వస్తుంది.
ఎప్పటి నుంచి ఉండేదమ్మా నొప్పి?
ఓ చాలా మంచి సంవత్సరం నుంచి ఉంది.
ఇప్పుడు ఎట్లా ఉంది? ప్రార్థన అయిపోయింది, తగ్గిపోయిందమ్మా.
ఇప్పుడు కొంచెం బాగానే ఉంది, తగ్గింది. తగ్గింది.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. చెప్పమ్మా.
గుండెలో నొప్పి చాలా రోజుల నుంచి ఉండేది, ఇప్పుడు తగ్గిపోయింది.
తగ్గిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
గుండెల నొప్పితోటి నేను సంవత్సరం నుంచి అల్లాడుతున్నాను. ఎక్కడ పోయినా కానీ నాకు ఏం ఏం లేదు అంటున్నారు. ఇప్పుడు తగ్గిపోయింది.
తగ్గిపోయిందమ్మా గుండె భారం. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
నాకు ఏడు నెలల నుంచి గుండెల నొప్పి. ఏడు నెలల నుంచి ఏ హాస్పిటల్కి పోయినా నీకు ఏం లేదమ్మా, గ్యాస్ డబ్బులు అంటుండ్రు, ఏం తగ్గటం లేదు, ట్యాబ్లెట్లు వేసుకున్నా తగ్గటం లేదు. ఇక్కడికి వచ్చినాక ఆయన బస్సులు వస్తున్నా కానీ గుండె బిర్రుగా పట్టేసి కూర్చొని కానీ చేదగటం లేదు. ఇప్పుడు ప్రార్థన చేసినాక గుండెల్లో నొప్పి వదిలేసి ప్రియ తగ్గిపోయింది.
ఫ్రీ అయిపోయిందా? తగ్గిపోయింది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. హల్లెలూయా.
తండ్రి యేసయ్య, నీకు వందనాలు నాయన. తండ్రి, నా గుండెల నొప్పి, కళ్ళు తిరగటం ఇవన్నీ ఉన్నాయి నాయన. మెడ జీవాలు ఇవన్నీ బెక్కపోయేటట్టున్నాయి. నీ కాడికి వచ్చినా కొంచెం పర్వాలేదయ్యా యేసయ్య.
భారం తొలగిపోయిందమ్మా. గట్టిగా చప్పట్లు గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. నెక్స్ట్ చెప్ప.
మంచి బాధగా ఉంది, తలనొప్పి అంత భారంగా ఉంది.
తలనొప్పి?
ఇక్కడికి వచ్చినాక ఇప్పుడు నువ్వు లేవు నెల దాకా నేను లేవగల.
అసలు నొప్పే లేదా ఇప్పుడు? ఫ్రీ అయిపోయింది.
ఇప్పుడు నొప్పి ఏం లేదు, అంత ఫ్రీ అయిపోయింది, బాగుంది.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ కలుగును కాక.
అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు. కూడి వచ్చిన బిడ్డలందరికీ నా వందనాలు. నేను ఉదయం వచ్చేటప్పుడు అసలు రాలేకపోయాను బస్సులో కూడా. మా ఊరు రాముండి రామ్మ నీకు బాగలేదు కదా తగ్గిద్ది నేను వెళ్తున్నాను అంది. సరే వచ్చేనా వద్దని నా మనసుకు పోదామా వద్దా అనిపిస్తుంది. సరే ఆమె వెళ్తామా నీ ఇష్టం, నేనైతే వెళ్తున్నా రామ్మ, నాకు నేను బండి మీద వచ్చాను. వచ్చేటప్పుడు కూడా బాగా బలహీనతగా ఉంది నాకు. ఇక్కడికి వచ్చినా కానీ అమ్మగారు వాక్యం పాటలు పాడితే అప్పుడు అసలు కూర్చోలేకపోయి పండుకున్నాను. సరే ఇంక నువ్వు వచ్చి అయ్యగారు వచ్చినాక వాక్యం చెప్తే లేచి కూర్చుంటే బాగా బలహీనత, తల అంత నొప్పి, గుండెల్లో నొప్పి, బరువుగా ఉంది, బాగా నొప్పిగా ఉంది.
తలనొప్పి, గుండె నొప్పి
పన్నెండు రోజులు మించింది అట్నే బలహీనతగా ఉంది. ఇప్పుడు అక్కడ ఆరాధన చేసేటప్పుడు ఇక్కడి నుంచి మొత్తం చెమట అంతా కారిపోయింది, మొత్తం చెమట కారిపోయింది.
మొత్తం వెళ్ళిపోయింది బయటికి.
చెమటలోనే నాలో ఉన్న బలహీనత, ఆ తలనొప్పి ఇవన్నీ తీసివేశాడు దేవుడు.
ప్రభు తాకి స్వస్థపరిచాడు.
ఈరోజు నేను వచ్చింది దేవుడు సాక్షి.
ఇప్పుడే ఆరాధన జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
వందనాలన్న. నాకు మూడు నెలల నుండి తలనొప్పి భయంకరంగా మెడలు జీవం లాకపోతున్నాయి. ఇప్పుడు ప్రార్థన చేయంగానే తగ్గిపోయింది తగ్గిపోయింది.
ఇప్పుడు తగ్గిపోయిందమ్మా. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
మరొక మరొక సాక్ష్యం అన్న, నా అల్లుడికి నా మనవరాలికి జ్వరంతో అయితే నీకు ఫోన్ చేసిన, ప్రార్థన చేసినావు, ఎమ్మటే తగ్గిపోయింది.
వెంటనే ప్రభు స్వస్థపరిచాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.
కొన్ని సంవత్సరాల నుంచి కాళ్ళ నొప్పితో బాధపడుతున్నా. పది సంవత్సరాలు అవుతుంది పనికి వెళ్ళి. ఇప్పుడు బాగుంది నాకు కాళ్ళు తగ్గినట్టుగా ఉంది.
స్వస్థత కలిగిందమ్మా, నొప్పులు తగ్గిపోయినాయి. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం. యేసయ్యకే మహిమ.
నాకు ఆరు సంవత్సరాల నుంచి ఇదంతా నొప్పి వచ్చి తగ్గిపోయింది.
తల వెనక భాగం నొప్పి ఉండేదంట, ఇప్పుడు తగ్గిపోయింది. ప్రభు స్వస్థపరి. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం.
నా సాక్ష్యం ఏంటంటే, నిన్న ఆదివారము నేను ప్రార్థనకు పోవాలని ఆల్ నైట్ ప్రార్థనకు పోయినా. మళ్ళీ ప్రా ఆరు నైట్లు తీసుకుందామని నేను ఆదివారము ఆరాధన పోదామనుకున్నా తలనొప్పి వచ్చేసి నేను పడిపోయినా. దేవుడా, మరి నన్ను ఆరాధనకు నన్ను నన్ను కొదువుగా చేసినావు ప్రభా, ఎందుకు నాయనా అని అని నేను మంగళవారం ప్రార్థనకు పోదామనేసరికి నేను నాకు డబ్బులు అందలే. ఎందుకు నాయన నన్ను ఆరాధనకు ఆపినవు అనేసరికి నా చిన్న కొడుకు వచ్చి రెండు వేలు ఇచ్చిండు, పోయేమో ప్రార్థనకని. మరి అయ్యే చిత్తము నేను ప్రార్థనకు నడిచి వచ్చినా నాకు ఈ తలనొప్పి, గుండెల నొప్పి, మోకాళ్ళ నొప్పులు కూడా నాకు బాగున్నాయి. మరి దేవుని కృపను బట్టి ఆశీర్వదించి దీవించునుగాక.
తగ్గిపోయిందమ్మా ఇప్పుడు.
తగ్గిపోయినాయి.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
అమ్మగారికి అయ్యగారికి నా వందనాలు. నా కొడుకుంటే పెళ్ళి చేసిన కొడుకు చనిపోయిండు. నా భర్త ఉంటే అది కూడా నా భర్త కూడా చనిపోయిండు. మరి ఇంక ఏం బాగాలేక విజయవాడ పోయినా, విజయవాడ పోతే ఈ చెవి నొప్పి పడుతుంటే, ఈ చెంప ఈ మొత్తం నొప్పులు పడుతుంటే హాస్పిటల్కి పోతే ఆపరేషన్ చేసుకుందామంటే ఏం లేదమ్మా అన్నారు.
హాస్పిటల్కి పోయావా? ఏం లేదన్నారు.
ఏం లేదన్నారు. నేను నాయన నీ చిత్తం తగ్గితే నీకు సాక్ష్యం చెప్పుకుంటానన్నా.
ఏం లేదన్నారు కానీ నీకైతే భారం ఉంది, ఆ తల వెనక నొప్పి అంతా వస్తావు.
ఏడుకొచ్చిన ఏం లేదన్న, తగ్గిపోతే సాక్ష్యం చెప్పుకుంటానన్నా.
ఇప్పుడు తగ్గిపోయిందమ్మా, ప్రార్థన తర్వాత తగ్గిపోయింది.
మొన్న చెప్పలేకపోయాను. తగ్గిపోయింది.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
సమయం ఇచ్చిన అయ్యగారికి నా వందనాలు, మీ అందరికి నా వందనాలు. నేను ఇట్ట పండుకోవాలంటే పండుకోలేకపోతున్నా, ఇట్ట కక్కుదామంటే కక్కలేకపోతున్నా. అంతలా నొప్పి, విపరీతమైన నొప్పి వచ్చింది నాకు. అది అట్టనే ఉంటుంది, రెండు సంవత్సరానికి వస్తూనే ఉన్నా పోతూనే ఉన్నా కానీ నాకు అది తగ్గల. ఈరోజు అయ్యగారు ఆత్మ యుద్ధము యెహోవాదని పాట పాడుకుంటున్నా, నాకు నేనే పాట పాడుకుంటున్నాను. ఆ పాట పాడినప్పుడే నాకు ఈ రొమ్ములో నొప్పి వచ్చింది, ఆ నొప్పి కూడా తగ్గిపోయింది దేవుని దయ వల్ల.
ఆరాధన జరుగుతున్నప్పుడే ప్రభు స్వస్థపరిచాడంట ఆ బిడ్డని.
చిన్న సూచన సూచనలు కాబట్టి.
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం. God bless you. త్వర త్వరగా చెప్పండి అమ్మ.
పాస్టర్
అది పట్టుకోవద్దమ్మా, నువ్వు చెప్పు అంతే. నువ్వు
పాస్టర్ గారికి పాస్టమ్ గారికి వందనాలు. నా యేసయ్యకి నిండు వందనాలు. నా ఏలు నొప్పి వాక్యంలో తగ్గితే సాక్ష్యం చెబుతానన్నా, ఏలు నొప్పి తగ్గింది,
ఇప్పుడు ఎంత ఎప్పటి నుంచి ఉండేది ఏళ్ళు నొప్పి అట్లా?
ఏలు నొప్పి తగ్గింది.
ఎప్పటి నుంచి ఉండేది అట్లా?
ఇది చాలా మించి ఉంటుంది, తగ్గిపోయింది.
ఇప్పుడు తగ్గిపోయిందా నొప్పి? గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమపరుద్దాం.
సుఖరా బీపీ వస్తే అంత దూరాన్ని పడిపోతా. మూడు వందల నలభై గ్రాములు సుఖరా. శనివారం నాడు చెక్ చేయించుకుంటే తొంభై గ్రాములు ఉంది,
నార్మల్ వచ్చేసింది.
మామూలుగా ఉంది,
గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా.
మామూలుగా ఉంది. మళ్ళీ ఇది సుఖరా బీపీ కూడా అసలు బీపీ మాత్రలు మూడు నెలల మించి వాటల్లా షుగర్ మటుకు తొంభై గ్రాములు బాగుంది.
బా ఇప్పుడు బాగా ఆరోగ్యంగా ఉందా? దేవునికి మహిమ కలుగును. గాడ్ బ్లెస్ you అమ్మా. రైట్.
చెయ్యి నొప్పి కూడా చెయ్యి దెబ్బ.
సరే సరే.
సమయం ఇచ్చిన పాస్టర్ పాస్టర్ అమ్మకి నా వందనాలు. నాకు నాలుగు రోజుల మించి పక్కలో బాగా ఒకటే నొప్పి, నరం పట్టుకొని అసలు ఇటు పడుకుంటున్నా ఇటు పడుకుంటున్నా ఊపిరాడట్లా. తండ్రి నాయన రేపు మంగళవారం ప్రార్థనకు వచ్చి సాక్ష్యం చెబుతాను అనుకున్నా, నొప్పి తగ్గిపోయింది. నా కూతురు స్కూల్కి వెళ్ళేటప్పుడు అమ్మాయి టెన్త్ క్లాసు, ఇక్కడ రెండు నరాలు మధ్యలో బాగా నొప్పి. నిన్న మార్నింగ్ అమ్మాయికి ఏసు రక్తం పోసి నాయన నా బిడ్డకు కానీ నొప్పి తగ్గితే రేపు మంగళవారం ప్రార్థనకి తీసుకొని వస్తానన్న, నొప్పి తగ్గిపోయింది.
తగ్గిపోయిందమ్మా. ఇప్పుడు గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవుని మహిమ పరుద్దాం.